Hi friends, నేను మీ ANJANA Singing hari. Friends, ఈరోజు ఏ సాంగ్తో వచ్చానంటే I'm prince అండి అనే మూవీ నుంచి, న్యూ మూవీ. ఆ సినిమా నుంచి నాయకి ఏమైనాదే రంగనాయకి ఏమైనది అనే సాంగ్తో వచ్చాను. ఫ్రెండ్స్, నా ఛానల్ ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, నా ఛానల్ వీడియోస్ అనేవి మొత్తం చూస్తున్నారు, లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. ఫ్రెండ్స్, లైక్ ఇస్తే మరింత వీడియోస్ వ్యూవర్స్ ముందుకు వెళ్తాయని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీకెండ్కి ఒకటి వచ్చాను, వీకెండ్కి ఒకటి వచ్చాను. కొంచెం వర్క్ వల్ల, హౌస్ వర్క్ వల్ల చేయలేకపోయాను వీడియోస్, సారీ అండి. ఇకపై నుంచి మళ్ళీ మళ్ళీ గ్యాప్ రాకుండా చేస్తూనే ఉంటానని కోరుకుంటున్నాను. ఎలాగో నన్ను ఆదరిస్తున్నందుకు వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్కి thank you, thank you, thank you, thank you అండి. ఇకపై కూడా ఇలానే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ ANJANA Singing hari. Okay friends, song లేక వెళ్దాం. దీన్ని గన్న తల్లి గొర్రె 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 దునపోతుకు చిన్న చెల్లి, అది బర్రె బర్రె బర్రె, ఆ చేపను చూస్తే కొంగ, ఆహ వెర్రె వెర్రె వెర్రె, కోడి పెట్టను చూసి పుంజు, ఆహ వర్రె వర్రె వర్రె, బూరల బుజ్జి పద్మావతికి బంగారాలు పులిహార కలిపాడు, పూలు అల్లుకున్న చిట్టి కుమారికి కొట్టిగాడొచ్చి జడలుతున్నాడు, ముగ్గులు పెట్టే ముత్యాలనేమో మూర్తిగాడొచ్చి ముగ్గులు దించాడు. మరి నాయకి ఏమైనాదే రంగనాయకి ఏమైనాదే, నాయకి ఏమైనాదే రంగనాయకి ఏమైనాదే, నాయుడితో సెట్ అయినాదే, మ్యాటర్ సెరుకు తోటకి షిఫ్ట్ అయినాదే, నాయుడితో సెట్ అయినాదే, మ్యాటర్ సెరుకు తోటకి షిఫ్ట్ అయినాదే. ఆహా ఓహో ఆహా అది ఓహో ఆహా ఓహో అరే అది లెక్క. చిలిపి కుర్రాళ్ళు దుక్కితే పందెం గుర్రాళ్ళు, ఉడుకు నెత్తురికి ఉండవు కళ్యాళ్ళు. ఓ చిలిపి కుర్రాళ్ళు దుక్కితే పందెం గుర్రాళ్ళు, ఉడుకి నెత్తురికి ఉండవు కళ్యాళ్ళు. అరే స్వాతి ముత్యాలు కొంచెం జాతి రత్నాలు, పోటీకొచ్చారా వీళ్ళు కొట్టే పొట్టేళ్ళు. మీసం మెలేసిన ప్రతి ఒక్క కుర్రాడు కాటుక కళ్ళే చూసి ప్లాట్ అయిపోతాడు. గాజుల మూత వింటే లొంగిపోని సిన్నోడు, భూమి మీద ఉన్నాడంటే నమ్మేదెవ్వడు. మూరమల్లె పూలు కొప్పున చుడితే ఊరు ఊరంతా నిద్రలేసింది, బెత్తడు నడుము అత్తర కొడితే పొయ్యి మేర కూడా పొలమారిపోయి పాలటుకొచ్చి పక్కన కూర్చుంటే కుర్ర ఊపిరంతా వేడెక్కిపోయింది. నాయకి మరి నాయకి ఏమైనాదే రంగనాయకి ఏమైనాదే, నాయకి ఏమైనాదే రంగ నాయకి ఏమైనాదే, నాయుడితో సెట్ అయినాదే, మ్యాటర్ సరికి తోటకి షిఫ్ట్ అయినాదే, నాయుడితో సెట్ అయినాదే, మ్యాటర్ సరికి తోటకి షిఫ్ట్ అయినాదే. Thank you, thank you viewers.